కాయమున నాటు శరములు పాయంబున దియవచ్చు బహు నిష్ఠురతన్, కూయమది నాటు మాటలు పాయవుగా ఎప్పుడు నెగడుపరచు కుమారా. ఈ పద్యానికి భావం: ఓ కుమారా, శరీరమునకు నాటిన బాణాన్ని ఉపాయంతో తీయవచ్చు. కానీ మనసులో గుచ్చుకున్న మాటలు మానసిక వ్యధను కలుగజేస్తాయి. అటువంటి కఠినమైన మాటలను వెనక్కు తీసుకోవడం కష్టం. అవి మనస్సును బాధిస్తాయి. మాట కత్తి కన్నా పదునైనది. కత్తి గుచ్చుకుంటే గాయమైనను కొంతకాలానికి గాయం మానిపోతుంది. కానీ మాట ఎదుటివారి మనసుకు బాధ కలిగిస్తే మనసులో గుచ్చుకొని ఆ బాధ అలాగే ఉండిపోతుంది. శరీరంలో గుచ్చుకున్న బాణాన్ని పైకి లాగేయవచ్చు. కానీ అనకూడని మాట అన్నాక ఆ మాటని మళ్ళీ వెనక్కి తీసుకోలేము.